పదిహేను నుంచి ఇక్కడున్నారు విద్యార్థి నాయకులందరినీ తీసుకుని కలెక్టరేట్స్ ముట్టడి చేసాం. నలభై ఐదు రోజుల్లో మొదలుపెట్టాం. ఏ రోజు ఉద్యమం ఆగలా, ఉధృతంగా చేసాం. రెండు వేల పంతొమ్మిది తర్వాత మెజర్మెంట్లో కొన్ని మీడియాలో రాకపోవచ్చు. ఏ రోజు ఆ రోజు కంటే ఇంకా అంతకంటే గట్టిగా ఉద్యమం చేసాం. నిన్న కాక మనం ఢిల్లీ వెళ్ళాం. వందలాది మంది మేము విశాఖ ఉక్కు కార్మికులు ధర్నా చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి? అందుకని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజానీకానికి, ఈ మోడీ గారికి ఇరవై ఐదు బానిసలను పంపించొద్దు. మోడీ గారి ఇంట్లో కూర్చుని భజన చేసే బానిసలు కావాలా? తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని, మీ హక్కులని కోసం పోరాడే వాళ్ళు ఢిల్లీలో ఉండాలని నిర్ణయించుకోండి. మేము పార్లమెంట్ ఎన్నికల గురించి మాట్లాడుతున్నాం. ఒక్క ఎంపీ కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీ కనుక ఎన్నికైతే మన ఆత్మగౌరవాన్ని ఆత్మవంచన చేసుకున్నట్టే. తెలుగు జాతి బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితం ఇక్కడున్న అమరావతి, అక్కడున్న కోటిలింగా నుంచి గుజరాత్ని జయించి వచ్చిన దమ్ము కలేజా ఉన్న తెలుగు ప్రజలారా గమనించండి. ఇవాళ గుజరాతీ పాదుషాలకు ఇంకొకరికో బానిసలుగా ఉండే బానిసలను ఎన్నుకోమాకండి. మేము విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రులు తలవాలు చేస్తే ప్రతిపక్ష ముఖ్య ప్రతిమైన ప్రతిపక్షాలు కిక్కురు మనటం లేదు. వీళ్ళు ఎవరికి వాళ్ళు అద్భుతంగా ఆస్కార్ తరహాలో మాట్లాడుతున్నారు. మాట్లాడితే సైకోలు, మాట్లాడితే శాడిస్టులు, మాట్లాడితే భార్యల గురించి ఇంకేం పని లేదా మీకు? పిల్లలు నేను చెప్తున్నాను, చెప్పిన దాంట్లో తప్పుంటే ఒక్కటి అడగండి. తాకట్టు పెడుతున్నారు మీరు అందరూ తీసుకెళ్ళి. వాళ్ళ భావితరాల భవిష్యత్తు గురించి కనీసం మీరు చేసుకున్న పార్టీలతో అవగాహన చిన్న కాగితం మొక్క పెట్టారా? చిన్న కాగితం మొక్క అడిగారా? పొత్తుల కోసం కాళ్ళు పట్టుకున్నానన్నారు. Such a powerful leaders, I'm having respect towards them. కానీ నేను అడుగుతున్నాను, అడగడం తప్ప దేని గురించి వాళ్ళు కాళ్ళు పట్టుకున్నారు? విశాఖ ఉక్కు కార్మిక కర్మాగారం కోసమా? రాయలసీమ ఉత్తరాంధ్ర నిధుల కోసమా? కునారిల్లిపోతున్న యువత వాళ్ళు మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళు యూతే, తొంభై శాతం యూత్. పెద్ద ఆయన ఉన్నారు, పెద్ద ఆయన పిల్లలు కూడా రేపొద్దున తొంభై తొమ్మిది శాతం ఉద్యోగాలకు బయటకు వెళ్ళాలా? నేను చెప్పిన దాంట్లో ఒక అవాస్తవం ఉంటే గమనించండి. రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ పన్నెండు వందల కోట్ల లోపు బేస్ సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే మే ఇరవై తొమ్మిది నాటికి పన్నెండు వందల కోట్ల లోపు.
జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే ఇరవై మూడు ఎండింగ్ నాటికి రెండు వేల కోట్లు అంట. పక్కనున్న చెన్నై నాలుగు లక్షల కోట్లు, అటు నాలుగున్నర లక్షల కోట్లు కర్ణాటక, తెలంగాణ మూడు లక్షల కోట్లు. అడవిలో ఉన్నారనుకునే ఒరిస్సాలో కూడా ఆంధ్రప్రదేశ్ కంటే డబుల్ త్రిపుల్ పైన ఉంది. ఏం దౌర్భాగ్యం ఇక్కడ నా తెలుగు జాతికి బిడ్డలకి. నేను చెప్పిన దాంట్లో అవాస్తవం ఉంటే మాట్లాడిన ఒక్కళ్ళన్నా సరే దయచేసి నిలదీయండి నన్ను. మీ బిడ్డలు మాత్రం వలసవాదులుగా బయటకు వెళ్ళాలా? పదేళ్ల పాటు ఏం చేశారు పాలకులు? ఉత్తర భారతీయ జనతా పార్టీ కాళ్ళ దగ్గర తీసుకెళ్ళి లడ్డు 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 లడ్డూలు, విగ్రహాలు విగ్రహాలు విగ్రహాలు, శాలువాలు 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 కప్పి మీ నడుము వంగిపోయింది. మీరు ప్రయత్నించి ఉండొచ్చు. ఎందుకని ఢిల్లీ పాఠశాల దగ్గర తాకట్టు పెడుతున్నారని అడుగుతున్నాను. గౌరవ ముఖ్యమంత్రి ఇండైరెక్ట్గా ఇవాళ పొత్తు, మిగతా రెండు పార్టీలు ప్రత్యక్షంగా పొత్తు, సరే మీ రాజకీయాలు పొత్తు, కనీసం కండిషన్ కూడా అడగలేదండి. నా తెలుగు జాతి గురించి, మన బిడ్డల గురించి ఒక్క కండిషన్ అడగలేదే. పొత్తు పెట్టుకోండి, మాయావతి గారితో పొత్తు పెట్టుకోండి, లేకపోతే డిఎంకేతో పొత్తు పెట్టుకోండి, లేకపోతే ఐయుఎంఎల్తో పొత్తు పెట్టుకోండి, లేకపోతే మత తత్వ మతతత్వ ఐయుఎంఎల్ మతత్వ పార్టీ కాదా, ఉత్తర భారతీయ జనతా పార్టీ మతత్వ పార్టీ కాదా, పెట్టుకోండి ఎవరొద్దన్నారు. కానీ కండిషన్ అయితే నా తెలుగు జాతి కోసం కండిషన్ అడగ లేకుండా పెట్టుకున్నారు మీరు. విత్ డ్యూ రెస్పెక్ట్స్, మిమ్మల్ని ఏ రోజు కూడా గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము అనుచితంగా మాట్లాడాల. రామారావు గారు, విజయభాస్కర్ రెడ్డి గారు, ఎన్టీ రాజశేఖర రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు అందరినీ గౌరవించాం. నెత్తి మీద బండ పెట్టారు తీసుకొచ్చి ఈనాటి నాయకులు, ఆనాటి నాయకులు పోరాడారు. ఆఖరిగా అడుగుతున్నాను, చెమ్ము చెంబుడు మట్టి మొహం మీద పెడతాడు ఆ విషయం. ప్రచారం చేశాం. ఆ రోజుకి ఈ రోజు కూడా ఏ రోజు మారలేదు మేము. రెండు వేల నాలుగు, తొమ్మిది, పద్నాలుగు, పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఏదైతే ప్రచారం చేసాం మీ అందరికీ తెలుసు. పాత్రికేయులకి మాట మార్చలా మార్చటాలు లేవు, మడం తిప్పటాలు లేవు. నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వ్యక్తుల్ని ఏ పార్టీలో ఉన్నా సరే ఆ అభ్యర్థిని గెలిపించండి, ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ తప్ప. ప్రత్యేక హోదా విభజన హామీల కోసం ఎవరైతే నిలబడ్డారో ఆ అభ్యర్థులకు ఓటు వేయండి. ఇదే ప్లాంక్ మీద రాష్ట్రమంతా మేము కొన్ని ప్రాంతాలు తిరిగిన పిదప మళ్ళీ ఈ పోరాటానికి మళ్ళీ బయలుదేరుతున్నాం. అటు ఎచ్చెర్ల శ్రీకాకుళం నుంచి, అరకులోయ నుంచి అటు అనంతపురం జిల్లా వరకు అన్ని ప్రాంతాలు పర్యటిస్తున్నాం.
ఇంతకుముందే గౌరవనీయులు రాష్ట్ర చీఫ్ ఎన్నికల ఎన్నికల అధికారి మీనా గారికి మేము శ్రీనివాస్ గారు అందరూ కలిసి వెళ్ళి వినతి పత్రం ఇచ్చి వచ్చాం. ఇంకా అనుమతి రాలేదు కదండి, మాకు అనుమతి ఇవ్వలేదు. ఎందుకనో వారు రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి వారు, అలాగే ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితి మేము అనుమతిస్తే అడ్డమైన బూతులు మాట్లాడే వాళ్ళకి కూడా అనుమతించే గొప్పవాళ్ళు. ఒక్క మాట అనుచితంగా మేము ఎవరు మాట్లాడేవాళ్ళు ఉన్నతగా ఉన్నతాధికారులు ఉన్నారు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ప్రజల కోసం ప్రాణాలను పణంగా పెట్టి తిరుగు తిరిగే వాళ్ళు ఉన్నారు. గౌరవనీయులైన మీనా గారు, దయచేసి మీరు రెండు రోజుల్లో పరిష్కరిస్తా అన్నారు. మాకు అనుమతి ఎందుకని అనుమతి ఇవ్వలేదో మాకు అక్కర్లేదు, మాకు తెలియట్లేదు. దయచేసి మీరు ఆలోచించుకోండి. కేంద్రంలో ఉత్తర భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా మీరు పనిచేయరనే మేము అనుకుంటున్నాం. కానీ ఇక్కడ వ్యవహార శైలి కనపట్లేదు. డ్యూ రెస్పెక్ట్స్ టు you. ఏం తప్పు చేశాం మేము? క్రితం సారి ఎన్నికల్లో ద్వివేది గారితో మాట్లాడిన తర్వాత వీటిలన్నిటికీ అనుమతి ఇచ్చి ఆరు దాదాపు ఆరు వందల మండలాలకి ఫ్యాక్సీలు పంపించారు. అందువల్ల మేము ఒకటి కోరుకుంటున్నాం, ఈ ఎన్నికల ముఖ్య అధికారులు అందరూ నిష్పక్షపాతంగా పనిచేయాలి. మోడీ గారికి కేంద్రంలోని ఎన్నికల కమిషన్ కాకుండా నిష్పక్షపాతంగా పనిచేయాలని కోరుతున్నాం. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం వారికి. అలాగే పార్టీల కోసం పార్టీలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని తీసుకెళ్లి ఢిల్లీలో ఉన్న గుజరాతీ పాలకుల దగ్గర మీరు తాకట్టు పెట్టేటట్టు కనపడుతున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సీట్లు ఇస్తే మెడలు ఉంచుతాను, మెడలు ఐదు సంవత్సరాలు ఉంచేశారు. కాలుష్యం తీసుకొచ్చి మా మోహం మీద కొట్టిన మోడీ గారు నిలదీయలేని ఏం జాతి అని యువత అడుగుతుంది. వాళ్ళ కుల పిచ్చి మత పిచ్చి ఉన్న ఆ ఏదైతే రేపెడుతున్నారో రాజకీయ నాయకులు దాంట్లో పడకండి. మీరు స్థానికంగా నేను చెప్పాను, ఏదైనా ఒక్క పార్టీ అభ్యర్థిని కూడా ఉత్తర భారతీయ జనతా పార్టీని కేంద్రానికి పంపిస్తే ఇది భారత జాతి అనుకుంటారండి. ఎంత శౌర్యమైన జాతి. మాల కన్నమనీయుడు యుద్ధాన్ని చేశాడు, ప్రధాన సైన్యాధ్యక్షుడిగా చేసిన జాతి తెలుగు జాతి. రెండు వేల సంవత్సరాల క్రితం వాడు ఆయన వచ్చి గుజరాతీ అని వచ్చి దళితుల అభ్యర్థి వచ్చి మాట్లాడతారా? మేము చెప్తున్నా, అల్లూరి సీతారామరాజు, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, కన్నెగంటి హనుమంతు, జాషువా, త్రిపురనేని, వేమన, వీళ్ళందరూ మాకు ఆదర్శం. మహాత్మా జ్యోతిబా పూలే అని శాల్యూట్ చేస్తాం. మీలాంటి వాళ్ళు వచ్చి మాకు శుద్ధులు చెప్తున్నారు. మీ కాళ్ళు పట్టుకునే బ్యాచ్కి చెప్పండి. దయచేసి ఇప్పటికన్నా కూడా రాష్ట్రంలో ముఖ్య పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేన పార్టీలకి.
మీరు సవరించుకోండి. ఇప్పటికైనా ఆఖరిగా మీ ప్రత్యక్ష పొత్తుని పరోక్ష పొత్తుని వదలండి. తెలుగు జాతి కోసం ఆ మాత్రం త్యాగం చేయకపోతే మీ హక్కులు తాకట్టు పెట్టినట్టే. ఇంకోటి కూడా చెప్తున్నారు, సయోధ్యత ఉండాలంట. నాలుగున్నర ఏళ్ళు పైగా సయోధ్యత ఉండి మోసి మోసి ఏం సాధించారు? చెంబుడు పెడతా మట్టి నీళ్లు తప్ప. ఇప్పుడు ఐదేళ్ళు ఈయన కొత్త కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి ఏం చేసి ఏం చేశారు? మొత్తం అడ్డంగా తలకాయ వంచి. స్వతంత్రంగా ఉండే జాతి డెఫినెట్గా తెలుగు జాతిలో ఇంకా అనేక మంది ఉన్నారు. ఎవరైతే ఉన్నారో అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రత్యేక హోదా విభజన హామీల కోసం అనుకూలంగా గళమెత్తిన వాళ్ళకి మాత్రం ఓట్లేయండి. నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న వాళ్ళకి ఓట్లేయండి. ఉత్తర భారతీయ జనతా పార్టీని నెగ్గనివ్వద్దు. రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రచారం చేస్తాం. లేదు ఆ పార్టీతో మాకేం తగ్గులేదు, విధానాలు సవరించుకోమనండి. వాళ్ళ ద్వేష విద్వేష విధానాలు సవరించుకుని ఆంధ్రప్రదేశ్కి పది సంవత్సరాలు చేసిన నమ్మక ద్రోహాన్ని సవరించుకోండి. విభజన హామీలు, వాళ్ళు చేసిన బడ్జెట్లో నమ్మక ద్రోహం, వీటినన్నీ సవరించుకోమని చెప్తున్నాను. ఆ సవరించుకున్న వెంటనే ఖచ్చితంగా మేము చెప్తున్నాం, మాకు అభ్యంతరం లేదు. ఆ పార్టీ అది విద్వేషాలు రెచ్చగొట్టద్దు, మత విద్వేషాలు కుల విద్వేషాలు ఎందుకు రెచ్చగొడతారు? అప్పుడు రండి. అంతవరకు కూడా మాకు వామపక్షాలు మొదటి నుంచి సహకారం అందిస్తున్నాయి. పార్ట్ అండ్ పార్సిల్గా ఉన్న ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితిలో వందలాది ఉద్యమాలు చేశాం. ఈ ప్రధానమంత్రి ఇంటిని డిసెంబర్ రెండు వేల పదిహేనులో ముట్టడించిన వేలాది మందితో ముట్టడించిన ఘనత దేశ చరిత్రలో ప్రత్యేక హోదా విభజన హామీల సాధన సమితికి దేశ చరిత్రలో ఉంది. అమిత్ షా గారిని మా సదాశివరెడ్డి గారు వెళ్ళి వాళ్ళందరూ ముట్టడించారు. దయచేసి గమనించి చెప్పి చెప్పి కోరుతా ఉన్నాను. ధన్యవాదాలు సార్. ఆఖరిగా అది ముగింపు.